మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 3వ వాక్యం చూడండి. అసలు ఎట్ట ప్రేమించాలి?
దావీదు తన ప్రాణ స్నేహితుడని
ఆగండి ఆగండి. నీ పక్కన వాళ్ళు ఎట్ట ప్రేమించాలంట విశ్వాసుల్ని? ప్రాణ
స్నేహితుడని భావించుకొని
అమ్మ అమ్మమ్మ ఆగండి ఆగండి. ఏ స్నేహం అంట?
ప్రాణ స్నేహితుడు.
నేను ఒకసారి ఒక సంఘానికి వెళ్ళాను. వెళ్తాను, ఒక ఆమె బాగా వాక్యం చదివితే అమ్మమ్మ ఆమె పేరు ఏందని అడిగా. ఏం పేరు, ఎవరు అంటున్నారు. అదేనమ్మా ఆ గ్రీన్ శారీ కట్టుకున్నామే ఆమె ఆమె అంటున్నారు. కానీ పేరు మాత్రం అంటే ఈయన మందిరానికి వెళ్తున్నారు కానీ ఒక్కడి పేరు ఒక్కడి కూడా. స్తోత్రం. ప్రాణ స్నేహితుడు అంట. ప్రాణ స్నేహితుడు అంటే అర్థమైంది. ఆ ప్రాణ స్నేహితుడు బాగాపోతే వెళ్తారా వెళ్ళరా? వస్తున్నారా మీ దగ్గరికి ఎవరైనా? అని నన్ను తీసేయండి, నేను అంటే కాపురంగా నా కర్మ కాలి నేను వెళ్తా ఉంటాను అనుకోండి. విశ్వాసులు చెప్పండి, అమ్మ మీ దగ్గరికైనా ఎవరైనా వచ్చారా బాగోపోతే? నేను పక్కన అడుగుతున్నా, నేను అడుగుతా, అయినా నువ్వు పెద్దాము కదా, నేను పేరు పెట్టేట్టే వెళ్తాను. బాగపోతే మన విశ్వాసులు ఎవరైనా వస్తారా? వస్తారా? నిజమా? దేవుని స్తోత్రం. బాబు పెద్ద పేరే చెప్పావే, హల్లెలూయా స్తోత్రం. మొత్తానికి ఇప్పుడు విశ్వాసులు ఎట్టున్నారంటే బద్ధ శత్రువులుగా ఉండాలి. ఆమె
ప్రాణ స్నేహితుడుగా ఉండాలి.
కనపడితే వేసేటట్టు ఉండాలి. స్తోత్రం. ఎట్టుండాలి? హలో, నేను చెప్తే మాటలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మీకు చెప్పమన్నాడు. ఏమని తెలుసా? నీ పక్కన విశ్వాసిని ప్రాణ స్నేహితులుగా లెక్కించుకోవాలంట.
దావీదు తన
అది ప్రేమ అంటే. ప్రేమకు నిర్వచనం చెబుతున్నా.
ఆమేన్.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ప్రేమ అంటే పులిహార కలపడం కాదు. ఎట్ట ప్రేమించాలి?
ప్రాణ స్నేహితుడని.
ప్రాణ స్నేహితుడు అవసరమైతే సర్లే, కానీ ఆమెకేదో 200 అవసరం అంటే పొద్దున్నే చూద్దాం. ఓ విశ్వాసి, స్తోత్రం చెప్పండి. ఏం చేస్తారు చెప్పండి? మోట ఎప్పరు, ప్రాణమైన ఎప్పరు, మోటట్టే ఉండాలి. ఈ మందిరానికి వచ్చి పాడిద్ది, ఎన్నారెన్నడు వీడనిదే ఏందది? అమ్మా ప్రేమ నీకుందా? ఆయన పాపుల కోసం ప్రాణం పెట్టిన ప్రేమ, గాయాలతో పడిపోయిన వాడిని లేపిన ప్రేమ, ఆ ప్రేమ నీకు లేకుండా ఇక్కడికి వచ్చి ఏమి నటిస్తారో కొంతమంది మందిరాల్లో. స్తోత్రం, హల్లెలూయా.
ఎట్టంట? ఏ ప్రేమ ఉండాలి?
ప్రాణ స్నేహితుడు.
ప్రాణ స్నేహితులాగా ప్రేమ. అదిగా ఇక నుంచి అవన్నీ ఉన్నాయో లేదో కానీ ఇప్పటి నుంచి అది ఉండాలి మీకు. స్తోత్రం. ఒక ఆమెను అడిగి, ఏందమ్మా పక్కన ఆమె రాలేదని. నాకేం తెలుసు పాస్టర్ గారండి, ఆమెకేం పనులు ఉంటే నాకేం తెలుసు. నీ సహోదరునికి నువ్వు ఉత్తరవాదని వాక్యం తెలియలే నీకు? స్తోత్రం చెప్పండి. అవునా కాదా? ఏమోనండి, వాళ్ళు ఆడికి ఏ సందులో బంధువులోకి వెళ్తారు మాకేం తెలుసు అన్నట్టు మాట్లాడతారు కొంతమంది. మాకేం తెలుసు వాళ్ళు ఏ ఊర్లో వెళ్ళారో. యేసు ప్రభు మాట అడిగాడు ఏమనంటే, కయ్యోలో నీ సహోదరుడు ఎక్కడా? ఆడంటాడు, నా సహోదరుడు నేనేమన్నా? అరే నీకు తెలియదంటరా, ప్రతి సహోదరుడు ప్రతి సహోదరుడికి కావలివాడే. స్తోత్రం. కొంతమంది అసలు యోగక్షేమాలు కూడా ఆడెట్టపోతేనే మనకెందుకులే. పేగు పుట్టిన బంధం ఏమంటుందో తెలుసు ఈరోజు? వాడు ఏమైపోతే బా తేడా ఎట్టంటారు కొంతమంది అంటారు, ఆ వచ్చింది వాడి మీద బంధం అంతా పోయి నీ తలకాయం కదా, ఈళ్ళలోనే లేదు. స్తోత్రం చెప్పండి. ఎవరైనా ఆపగలుగుతారా ప్రేమ ఉంటే? అగాధ జలముల కంటే గొప్పది ప్రేమ. ప్రేమలో మత్సరం ఉండదు, ప్రేమ అబద్ధం ఆడదు, ప్రేమలో డమ్మం ఉండదు. అది చెప్పమంటే అబ్బబ్బబ్బబ్బో ఏం వర్ణిస్తారు కవీశ్వరులు అనమాట. ఆదాము స్వభావం అంతేగా కదా. అయ్యా ఈయన నా పక్కటెముడు కంటే సరిపోయేది. ఆయన ఏమన్నాడు తెలుసా? చెప్పండి. నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరు నుంచి తీయబడింది కాబట్టి నారి. ఎవరే నాకే నేర్పిస్తున్నావా అన్నట్టుంది, యేసు ప్రభుకే నేర్పిస్తున్నావు అన్నట్టుంది. స్తోత్రం చెప్పండి. కవీశ్వరులు అన్నమాట. దేవునికి మహిమ కాదు, కానీ క్రియలు మాత్రం. ఒక ఆమె ఏ విశ్వాసులే అయ్యా, నాకు బాగపోతే ఒక్కళ్ళు కూడా వచ్చి పలకరించలేదు అన్నారు. స్తోత్రం చెప్ప. అసలు ఈ ధర్మం ఎప్పుడైనా పాటించారా? ఎవరు బాగుంటున్నారు, ఎవరు బాగాట్లేదు, వాళ్ళ సమస్యలు ఏంటి చెప్పండి. దేవుడిదే కదా. దెస్సలోనిక సంఘం అంట విశ్వాసములోను ప్రేమలోను శ్రమలో కూడా వర్ధిల్లిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమ అంటే ప్రాణమిత్రుడిగా ప్రేమించాలి. స్తోత్రం. ఎవరిని? నీ పక్కన విశ్వాసిని. ఎట్ట ప్రేమించాలి?
ప్రాణ.
కొంతమంది అంటారు, ఏమ్మా టైఫాయిడ్ జ్వరం వచ్చిందంటగా తగ్గిపోయిందా అనగానే, తగ్గింది అక్క అనగానే వెళ్ళిపోతారు. ఇంకా ఇంకా ఎక్కువ మాటలు. అదేందిరా పాపం వాళ్ళు అనుకోవటం, ఏంది అక్క కాసేపు మాట్లాడొచ్చుగా, ముత్యాలు రాలిపోతాయా మనసులో అనుకుంటే. దాన్ని బాగానప్పుడు ఎన్నిసార్లు వెళ్ళాను, ఇడ్లీ కూడా కొనిచ్చాను నేను.
దొంగదానికి అవునా కదా? ఇప్పుడు నేను ఒక్క మాట చెబుతానండి, మనం చుట్టాలింటికి వెళ్ళాం. చుట్టాలింటికి వెళ్ళిన తర్వాత అల్లుడు వచ్చాడనో బామర్ది వచ్చాడో వరుస ఏదో ఒకళ్ళే అక్కనో ఏదో వరుసనే మటన్ ఒక రోజు, కోడి మాంసం ఒక రోజు, ఇప్పుడేదో బోటీలు గీటీలు అంటున్నారు, అట్లాంటి కూరలు పెట్టి బాగా పరామర్శించి వచ్చిన తర్వాత ఏదో 2 సంవత్సరాల తర్వాత.